హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము బొంబాయి రవ్వతో రవ్వ రొట్టె చేసుకుందామండి. ఇదిగోండి, రవ్వ రొట్టె చేసుకుందాం. ఇప్పుడు నేను ఒక 2 గ్లాసులు రవ్వ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను. నేను ఎట్లా చేస్తాను అంటే, స్టవ్ ముట్టించి బాండీ పెట్టేసుకున్నాను. బాండీ పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువే వేసుకోండి నెయ్యి. నెయ్యి వేడి చేసుకుందాం. ఇదిగోండి, నెయ్యి వేడి అయిపోయింది. క్రిస్మస్ జీడిపప్పు వేస్తున్నానండి, ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, జీడిపప్పు మనకి క్రిస్మస్ ఫ్రై అయిపోయింది కదా, ఇది తీసేసుకుందాము. నెయ్యి అట్లానే ఉంది కదా, ఆ నెయ్యిలోనే మనం రవ్వ పోసేసుకుందాము. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, దాంట్లోనే ఎండు కొబ్బరి అండి. నేను ఒక కప్పు దాకా ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కూడా మనం రవ్వతో పాటు ఫ్రై చేసేసుకుందాము. ఒక కప్పు ఉంటుందండి ఎండు కొబ్బరి. 2 కొబ్బరి చిప్పలు తురుముకున్నాను. తురుముకుంటే ఒక కప్పు దాకా అయింది. ఆ నెయ్యిలోనే మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. మీడియంలో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, రవ్వ అట్లా ఫ్రై చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు పంచదారని మిక్సీ పట్టేసుకుందామండి. చాలామంది పాకం పట్టి చేస్తారు, నేను పాకం పట్టి చేయనండి, ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు రవ్వ పోసాను కదా, ఒక హాఫ్ కప్పు మనకు ఎండు కొబ్బరి తురిమేసాను కదా. ఈ గ్లాస్తో నేను గ్లాసున్నర వరకు పంచదార తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసుకుందాము. పంచదార అంతా, షుగర్ అంతా గ్లాసున్నర తీసుకున్నానండి 2 గ్లాసులకి. మీకు ఒకవేళ స్వీట్ ఇంకా ఎక్కువ తినేటట్టయితే 2 గ్లాసులకి 2 గ్లాసులు కూడా పోసుకోవచ్చు అండి. స్వీట్ తినే బట్టి వేసుకోవాలి. ఇది పొడి చేసుకొచ్చుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, మిక్సీ పట్టేసాను పొడి అంతా మెత్తగా. ఇప్పుడు పొడి కూడా రవ్వలో పోసేసుకుందాం. కలిపేసుకుందామండి. ఇదిగోండి, షుగర్ పొడి వేసేసుకున్నాం కదా. ఇట్లా కలిపేసుకున్న తర్వాత రవ్వ బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు ఇలాచి పొడి వేసేస్తున్నాను నేను, ఒక స్పూన్ ఇలాచి పొడి. ఇలాచి పొడి కూడా వేసుకొని కలిపేసుకొని గ్యాస్ ఆపేసుకుందాం. ఇంకా మంచి వాసన వస్తుంది, నేతిలో ఏగిపోయింది కదా రవ్వ. ఇదిగోండి, ఇప్పుడు గ్యాస్ ఆపేసేసుకుందాం. పాలు కాగబెట్టి చల్లార్చిన పాలతోటి, గోరెచ్చుకున్న పాలతోటి పోసుకొని మనం ఉండలు చుట్టేసుకుందామండి. ఇదిగోండి, రవ్వ అంతా మనం ఇట్లా ఏం వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక ఏమి పెట్టుకున్న జీడిపప్పు క్రిస్మస్ వేసేసుకుందామండి.
జీడిపప్పు కిస్మిస్ వేసేసుకుందాము. వేసేసుకొని కలిపేసుకుందాము. దీంట్లో మీ ఇష్టం అండి, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, మనం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అది వేసి కలిపేసేసుకుందాము. ఇట్లా కలిపేసుకున్న తర్వాత కొన్ని కొన్ని పాలు పోసుకొని, గోరచ్చని పాలు అండి, ఆరిపోయిన పాలు కాగబెట్టుకున్న తర్వాత కొంచెం గోరచ్చగా ఉండాలి పాలు. ఆ పాలు పోసుకొని కొన్ని కొన్ని పోసుకొని కలుపుకుంటూ మనం ఉండలు చేసుకుందాము. బాగా వేడిగా ఉంటే చేయి కాలిపోతుందండి, చూసుకోండి. కొన్ని కొన్ని పోసుకొని కలుపుకోండి. ఫస్ట్ మీరు చెయ్యి ఎంత వేడి పట్టగలరో అంత వేడిగా పట్టుకొని చేసుకోండి. కొంతమంది పచ్చి కొబ్బరి వేసుకుంటారండి, కొంతమందికి పచ్చి కొబ్బరి అరగదు కదా, కొంచెం గ్యాస్ ప్రాబ్లం కూడా కనిపిస్తుంది, కొంచెం నిలవ ఉండటం కూడా కష్టమవుతుంది. అవి అయితే మనకి ఇప్పుడు మనం ఎండు కొబ్బరి కాబట్టి మనకి నిలవ కూడా ఉంటాయండి ఇవి. ఇవ్వండి, ఇట్లా కలిపేసుకొని మీరు చెయ్యి వేడి పట్టుకున్న వరకు చేసుకోండి. పట్టుకొని ఇట్లా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసేసుకోండి. గట్టిగా అదిమి చేసుకోండి. ఇట్లా గట్టిగా అదమండి. ఇట్లా అదిమి చేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. అంతే అండి. కొంచెం గట్టిగా అదిమి చేసుకుంటే గట్టిగా చుట్టుకుంటుంది ఉండ. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు మీరు ఇట్లా గట్టిగా చుట్టేసుకోండి. ఇదిగోండి, రవ్వ లడ్డులు రెడీ అయిపోయినాయండి. టేస్ట్ టేస్టీగా చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి రవ్వ లడ్డులు మాత్రము. సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. పచ్చి కొబ్బరి ఎట్లా వేయలేదు కాబట్టి నిల్వ కూడా ఉంటాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.